ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మార్చి ఇరవై ఐదో తేదీన పౌర్ణమి మరియు చంద్రగ్రహణం వచ్చింది. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజున పౌర్ణమి మరియు చంద్రగ్రహణం పూర్తి అయ్యేలోపు ఈ వీడియో కనుక మీ కంటపడి మీరు ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జీవితం మారిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. అపార ధనయోగం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఫాల్గుణ పౌర్ణమికి చాలా శక్తి ఉంది. ఎందుకంటే ఫాల్గుణ పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి జన్మించిందని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఎవరైతే ఈ రోజున ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి రావి చెట్టు పైన నివసిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకి కానీ నీళ్లు పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తరువాత ఇంట్లోని స్త్రీలు తమ పాపిటి మీద కుంకుమ పెట్టుకుని, కాళ్లకు పసుపు రాసుకుని, చేతులకు ఎరుపు రంగు గాజులు వేసుకుని లక్ష్మీదేవిలాగా కళకళలాడుతూ ఉండాలి. పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. మీ ఇంట్లోని పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. మీ ఇంట్లో ఉన్న గొడవలు తగ్గాలంటే, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. పూజ చేసే సమయంలో ఓం శ్రీ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరిస్తే చాలా మంచిది. ఈ రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలు బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం ఒక పటిక బెల్లం ముక్కైనా లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించవచ్చు. పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం.
పాలతో చేసిన పదార్థాలను లక్ష్మీదేవి ఎంతో ప్రేమగా స్వీకరిస్తుంది. పూజ పూర్తి అయిన తరువాత ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో రాళ్ల ఉప్పును వేసి రెండు లవంగాలను కూడా వేసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. అనంతరం మీ దగ్గర్లో ఉండే గుడికి వెళ్ళండి. అయితే ఈ పండుగ రోజున ఎర్ర రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్ర రంగంటే ఎంతో ఇష్టమట. ఈ రోజున ఉదయం పూజ చేసి మళ్లీ సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజున ఉదయం పూజ చేయకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. సాయంత్రం చేసే పూజలో బియ్యపిండితో తయారు చేసిన దీపాన్ని వెలిగించాలి. బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ఒక ప్రమిదలాగా తయారు చేయండి. ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి వెలిగించాలి. మార్చి ఇరవై ఐదున చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఈ రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే ఈ చంద్రగ్రహణం సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. గ్రహణం వచ్చే ముందు మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. చంద్రగ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణాలు చెబుతున్నాయి. మీ ఇంటిపై ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడి కాయను కట్టండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు పుట్టిందని విశ్వాసం. ఉసిరి చెట్టును పూజించే వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. అయితే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటికి ఉసిరి మొక్క తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే అని పండితులు చెబుతున్నారు. అలాగే తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తెల్ల జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవును పూజిస్తే చాలా మంచిది. గోమాతను సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చని శివపురాణం వివరిస్తుంది. ముఖ్యంగా ఆవుకు పచ్చి గడ్డి తినిపిస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు. మన హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మొక్క తులసి మొక్క.
కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఉదయం లేచిన వెంటనే ముందుగా తులసి మొక్కను చూసినట్టయితే ముల్లోకాల్లో ఉన్న సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యఫలం కలుగుతుందని బ్రహ్మ పురాణం చెబుతుంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి మరియు అమావాస్య సోమవారం వచ్చింది. కాబట్టి ఈ రోజున శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున ఈశ్వరుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయం ఆరు గంటల లోపు ఇంట్లోని పూజ గదిలో శివుని చిత్రపటానికి పసుపు రంగులో ఉండే పూలతో అలంకరించి ఒక బెల్లం ముక్కను నివేదన పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలు. శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై ఖచ్చితంగా శివుని అనుగ్రహం ఉంటుంది. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే, ధనాన్ని నిలిపే గుణం ఉంటుంది. సోమవారం రోజున ఒక ఐదు యాలకులను తీసుకొని వాటిని డబ్బు భద్రపరిచే బీరువాలో ఉంచాలి. వీటిని వారానికి ఒకసారి మార్చాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకులు ఉంచరాదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు బాగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.